హల్లే
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రతి ఒక్కరం చప్పట్లు కొడుతూ
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. చప్పట్లు కొడదాం ప్రతి ఒక్కరం. కడలేని కడలి తీరము, ఎడమాయ కడకున బ్రతుకున, గురిలేని తరుణాన వెరువగా నా దరినే నిలిచావా నా ప్రభు అంటూ దేవుని సముఖములో, అయ్యా గురిలేని నా జీవితంలో మీరు దరిగా నిలిచిన దేవుడు అంటూ పాడుదామా? కడలేని కడలి తీరము,
ఎడమాయ కడకున బ్రతుకున, కడలేని కడలి తీరము, ఎడమాయ కడకున బ్రతుకున, గురిలేని తరుణాన వెరువగా
నా దరినే నిలిచావా ప్రభు.
నిలిచావనా ప్రభు.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
ప్రతి ఒక్కరం చప్పట్లు కొడదాం. జలములలో పడినే వెళ్ళినా అయ్యా అవి నా మీద పారకుండా, అగ్నిలో నేను నడిచిన జ్వాలలు నన్ను కాల్చకుండా, అయ్యా నా జీవితంలో ఎన్నోసార్లు అగ్ని లాంటి శ్రమలు, అలలు లాంటి భయంకర పరిస్థితులు వచ్చినప్పటికీ నన్ను తప్పిస్తున్న దేవానికి వందనాలయ్యా. జలములలో బడినే వెళ్ళినా
అవి నా మీద పారవు. జలములలో పడినే వెళ్ళినా అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచిన జ్వాలలు నన్ను కాల్చజాలవు. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్.
ప్రతి ఒక్కరం చప్పట్లు కొడదాం.
హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
గ్లోరీ యేసయ్యా. విశ్వాస నావ సాగుచు అయ్యా నా జీవితంలో పయనించు సమయాన నీవు నా దేవుడిగా ఉన్నందుకు వందనాలయ్యా. సాతానుడు అనేక మారులు సుడిగాలి వలె శోధనలు రేపగా నీవు నా ఎదుట ఉంటూ ఉన్నావయ్యా, నన్ను బలపరుస్తూ ఉన్నావయ్యా, నన్ను ఓదారుస్తూ ఉన్నావయ్యా, నా నావను కొనసాగిస్తూ ఉన్నావయ్యా అంటూ ప్రతి ఒక్కరూ
విశ్వాసనావ సాగుచు పయనించు సమయాన నా ప్రభు, విశ్వాసనావ సాగుచు పయనించు సమయాన నా ప్రభు, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచావనా ప్రభు. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్.
ప్రతి ఒక్కరూ
హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారేదను. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారేదను.
హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్.
ప్రతి ఒక్కరం పాడుదామా? ఆమేన్.
హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.
ప్రతి ఒక్కరం గ్లోరీ. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, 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 ఆమేన్.
గ్లోరీ. ప్రతి ఒక్కరం యేసయ్యా, నేను వెళ్ళే ప్రతి మార్గము నీకు తెలుసు ప్రభువా.
హల్లెలూయా, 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 ఆమేన్.
నేను శోధించబడిన నన్ను సువర్ణము వలె మార్చగలిగిన దేవుడవయ్యా. గ్లోరీ.
హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.
అందరం అందరం గ్లోరీ, గ్లోరీ.
హల్లెలూయా, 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 ఆమేన్.
యేసయ్యా, ఆమేన్.
హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.
నోరు తెరుద్దాం, ప్రతి ఒక్కరం నోరు తెరుద్దాం. యేసయ్యా, గ్లోరీ.
హల్లెలూయా, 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 ఆమేన్. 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 హల్లెలూయా, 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 ఆమేన్.
అందరం గ్లోరీ పాడుదామా? నోరు తెరుద్దాం.
హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.
ప్రతి ఒక్కరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తి కలిగిన మా తండ్రి యేసు రాజానికి వందనాలు. గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు మౌనంగా ఉన్నట్లయితే ప్రార్థనతో ఈ ఆరాధన దేవునికి అర్పిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా దేవా, ఈ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. శోధించబడిన మీదట సువర్ణము వలె మార్చబడతామని నీ వాక్యము సెలవిస్తూ ఉంది. కొన్నిసార్లు శోధన మమ్మల్ని నలపడానికో కాల్చి బూడిద చేయడానికి వస్తుంది అనుకుంటాం, కానీ ఆ శోధనలో మీ కొరకు నిలవబడినప్పుడు ఒక మంచి వజ్రము వలె, సువర్ణము వలె మమ్మల్ని మార్చగలిగిన దేవుడవు నీవు. అయ్యా, అగ్ని లాంటి శ్రమలు, మహాప్రళయము లాంటి సమస్యలు మా మీదకి ఎన్నో మార్లు వస్తూ ఉన్నాయి. మా ఎదుట ఎవరూ లేరని, మమ్మల్ని బలపరచలేరని, అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించలేరని అనేక మార్లు మేము అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా మా ఎదుటనే నిలిచి ఉన్న దేవుడవు, మా ప్రక్కనే ఉన్న దేవుడవు, మమ్మల్ని నడిపిస్తున్న వాడవు. జ్వాలలు మమ్మల్ని కాల్చకుండా, సముద్రము లాంటి అలలు మమ్మల్ని ముంచకుండా మమ్మల్ని ఎంతగానో కాపాడుతున్న వాడవయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా, అనేక మారులు ఇక నా బ్రతుకు అయిపోయిందిలే అనుకున్న పరిస్థితులు మా మీదకి వస్తూ ఉన్నప్పటికీ మీరు విడిచిపెట్టలేదు నాయనా, మమ్మల్ని విడిచిపెట్టలేదు. మా విశ్వాస నావ కొన్నిసార్లు అల్లాడిపోతూ ఉంది నాయన, అయా అలలకు కొట్టిబెట్టాడుతూ ఉంది. అయినను అయా మా బ్రతుకులో, అయా మా విశ్వాస జీవితంలో పడిపోతున్న మా పరిస్థితుల్లో మమ్మల్ని లేపుతూ ఉన్నందుకు నీకు స్తోత్రములు దేవా. యేసయ్యా, మీరెంత గొప్ప దేవుడయ్యా. కొన్నిసార్లు నా జీవితంలో, మా జీవితంలో పడిపోయిన పరిస్థితులు వస్తున్నప్పటికీ కూడా లేచి నిలబెడుతూ ఉన్నావు అయా. మమ్మల్ని లేపుతూ ఉన్నందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు జరిగిన ఈ ఆరాధన అంతట్లో మీరు మహిమపరచబడ్డారని, అయా నీ ఆత్మచేత ప్రతి వారిని అయా మీరు అభిషేకించారని నేను నమ్ముతూ ఉన్నాను ప్రభువా. ఇంకా జరగబోయే ఆరాధన అంతటిని మీ నామానికి మహిమకరంగా జరిగించండి. రాని వారిని త్వరపెట్టి తీసుకుని రండి. మీ దాసుని నిలవబెట్టి మీ దాసుని ముఖాంతరములో నుండి మాతో మాట్లాడండి. అయా ఆది నుండి అంతవరకు సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకుంటారని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.